హాయ్, గుడ్ మార్నింగ్ అండి. ఈరోజు మన రెసిపీ వచ్చేసి పుదీనా పచ్చడి చేసుకుందాము. చూసారా, నేను లావు మిర్చి ఒక 10 తీసుకున్నాను. ఇలాగే కారం ఉన్నటువంటివి ఈ మిర్చి సన్నంగా ఉన్నటువంటివి ఇవి ఒక 5 తీసుకున్నాను. ఇలా తీసుకుంటే టేస్ట్ బ్యాలెన్స్ అవుతుంది. కారం కూడా అచ్చం ఇవి తీసుకుంటేనేమో చప్పగా ఉంటుందండి, ఇవి అయితేనేమో కారంగా ఉంటుంది. ఇలాగ హాఫ్ హాఫ్ తీసుకుంటే మనకు టేస్ట్ బ్యాలెన్స్ అవుతుంది. ఒక కడాయి తీసుకొని ఆయిల్ వేసుకున్నాను. ఇప్పుడు ఇందులో మిర్చి వేసి వేయించుకుందాం. ఇందులో కొన్ని ధనియాలు, చిటికెడు మెంతులు, కొంచెం జీలకర్ర వేద్దాము. అలాగే కొన్ని నువ్వులు వేద్దామండి, టేస్ట్ బాగుంటుంది. అలాగే క్లీన్ చేసి పెట్టుకున్న పుదీనా వేసేద్దాం. దీన్ని ఒక మిక్సీ జార్లోకి తీసుకున్నానండి. అదే కడాయిలో కొంచెం ఆయిల్ వేసి టమాటా వేద్దాము. అలాగే కొంచెం చింతపండు. టమాటా మగ్గిపోయింది కదా, ఇందులో కొత్తిమీర వేసేసి స్టవ్ ఆపేద్దాం. ఇది కూడా మిక్సీ జార్లో తీసుకున్నానండి. ఇప్పుడు తగినంత సాల్ట్, వెల్లుల్లి వేసేసి మిక్సీ పడదాం. చక్కగా మిక్సీ పట్టేశాను. ఇప్పుడు పోపు పెట్టేద్దాం. ఓకే అండి, హెల్దీ టేస్టీ పుదీనా చట్నీ రెడీ అయిపోయింది. చూసారా ఎంత బాగుందో. బేసిక్గా పుదీనా అంటే నాన్ వెజ్లో మాత్రమే వాడతారు. ఇలాగ చట్నీ చేసుకొని టిఫిన్స్లోకి వాడితే చాలా హెల్త్కి మంచిదండి. ఒక్కసారి ఇలా ట్రై చేయండి, సింపుల్గా టేస్టీగా చాలా బాగుంటుంది. ఓకే, వీడియో నచ్చితే like, share, subscribe. Thanks for watching. Bye అండి.